ఇరవై ఏడో తారీఖు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై ఏడో తారీఖు ఉత్తరాంధ్ర జిల్లాల నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకి తో సమావేశమయ్యేదానికి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమిలి నియోజకవర్గంలో బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, వివిధ పదవుల్లో ఉన్న నాయకులు, గృహసారథులు అందరూ కూడా ఈ సభలో ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సభలో పాల్గొనే విధంగా అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ విధంగా గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల నుంచి మా ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పోతున్నామో, ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా, కులాలకి, పార్టీలకి, మతాలకి తావు లేకుండా అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలను ఏ విధంగా అమలు చేస్తున్నామో అవన్నీ కూడా కార్యకర్తలకి మరొక్కసారి తెలియజేసేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకు కార్యకర్తలకి మరీ ముఖ్యంగా తెలియజేయాలనుకున్నామంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు సమీపించే కొంది ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కుట్రపూరితంగా అందరూ ఒకటై మా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై, మా పార్టీపై, మా ప్రభుత్వంపై దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు. పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మన రాష్ట్రంలో ఇప్పుడు ఎలక్షన్ల దగ్గరకు వచ్చే కొంది యుద్ధ వాతావరణం తీసుకొచ్చే మాదిరి దాడి చేసి కుట్రపూరితంగా నిందారోపణలు చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇప్పటికే మొదలుపెట్టారు. కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రతిపక్ష పార్టీలు చేసే నిందలని, కుట్రలని ఏ విధంగా తిప్పికొట్టాలి, దానికి మనందరం సమాయత్తం కావాలి అని ఒక దశ దిశ నిర్దేశించేదానికే ఈ బహిరంగ సభ ఏర్పాటు చేశాం.
దానికే ఈ బహిరంగ సభ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాలుగు నుంచి ఐదు ప్రాంతాల్లో ఈ సభలు ఏర్ప ఈ సభలు ఏర్పాటు చేసే విధంగా మా ప్రభుత్వం, మా పార్టీ అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. అందులో మొట్టమొదటి ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధిక శాఖం శాతం బీసీలు ఉండే ప్రాంతం, గిరిజనులు ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలోనే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ విధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టామో అవన్నీ కూడా ప్రజలకు మరొక్కసారి తెలియజేసే ద్వా విధంగా ఈ సభ నిర్వర్తించి, ఈ సభ ద్వారా కార్యకర్తల ఒక దశ దిశ నిర్దేశం చేసి మనందరం కూడా ఈ ప్రతిపక్ష పార్టీలు ఈ పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఎలక్షన్ టైంలోనే వచ్చి మన మీద కుట్రలు నిందారోపణలు చేసే దుష్ప్రచారం చేసే వాళ్ళని ఏ విధంగా తిప్పికొట్టాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశిస్తారు. కాబట్టి ఈ సభలో పాల్గొనే ప్రతి ఒక్క కార్యకర్త కూడా మళ్ళా రేపు ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయ్యే విధంగా మీరు ప్రతిపక్ష పార్టీలు నాయకులు చేస్తున్న కుట్రలను కుట్రలు పను పన్నుతున్న కుట్రలకి తిప్పికొడటానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించి ఈ ఈ బహిరంగ సభ కార్యక్రమం నిర్వహించడానికి, అందుకే దీని ఈ ప్రోగ్రాం పేరు కూడా సిద్ధంగా ఉన్నారా, సిద్ధమా అని గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యకర్తలను ప్రశ్నించేదానికి ఈ కార్యక్రమం బహిరంగ సభని వాళ్ళని మోటివేట్ చేసి ఏ విధంగా ఎదుర్కోనాలి అని చెప్పేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి సుమారుగా ఈ మూడు మూడు జిల్లాల నుంచి, పాత మూడు జిల్లాలు, కొత్త జిల్లాలు అయితే ఆరు జిల్లాల నుంచి ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి సుమారుగా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది వచ్చే విధంగా ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. ఈ ప్రాంతంలో వచ్చిన వాళ్ళకి ఎవ్వరికి కూడా అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు మా పార్టీ తరఫున మా నాయకులు కార్యకర్తలు గత వారం రోజుల నుంచి అన్ని ఏర్పాట్లలో కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నాం. వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు క్షేమంగా వచ్చి మళ్ళీ ఈ కార్యక్రమం అయిపోయినా క్షేమంగా వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సుమారుగా రెండున్నర లక్షల మంది కార్యకర్తలు నాయకులు వస్తారని దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
సుబ్బారెడ్డి సార్, షర్మిల గారు ఈరోజు చేసిన కామెంట్స్ మీద ఏమంటారు? అంటే ఇప్పటివరకు కాంగ్రెస్ వాళ్లే కుటుంబాన్ని విడదీశారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అనేది ఇప్పటివరకు ఉన్నది. షర్మిల గారు ఒక మా కుటుంబాన్ని విడదీసింది జగన్ అన్నయ్య గారే, అది మాకు తెలుసు, దేవుడికి తెలుసు, మా అమ్మకి తెలుసు, మా కుటుంబం అని చెప్పేసి చెప్తున్నారు.
ఇప్పుడు ఏ పార్టీలో ఉంది? కాంగ్రెస్ పార్టీలో ఉంది ఆమె. కాంగ్రెస్ పార్టీని అన్నప్పుడు ఆమె రియాక్షన్ ఆ విధంగా ఉంటుందని మనం కొత్తగా ఇది చేయాల్సిన పనిలే. దేశమంతా తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారిని కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేసింది, ఏ విధంగా చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపి కుట్రపూరితంగా కేసులు పెట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆయన్ని అవమానపరిచిందో, అవన్నీ ప్రజలు మర్చిపోరు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అయితే ఘోరం. రాష్ట్ర విభజన, రాష్ట్రాన్ని అడ్డగోలుగా ఈ రోజుకి మనకు రాష్ట్రంలో సరైన రాజధాని లేకుండా ఉన్నాము అంటే, దాని నడి రోడ్డు మీద ఉన్నాము అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. అట్టాటి కాంగ్రెస్ పార్టీలో చేరారా, ఇది కుటుంబంలో సమ సమస్యల్ని మీటింగ్లో చెప్పి అవన్నీ దానికి మనమే వే అన్నే బాధ్యుడు అని అంటే కూడా కరెక్ట్ కాదు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా విభజించింది, ఇదివరకు ఎప్పుడు ఏ విధంగా విభజించింది, ఇప్పుడు ఏ విధంగా విభజించింది, అవన్నీ కూడా ప్రజలు మర్చిపోరు. సరేనా?
సార్, సిద్ధమని భారీ హోర్డింగ్లు పెట్టి వైసీపీ నేతలు వాళ్ళని వాళ్ళే మోసగించుకుంటున్నారు తప్పితే ప్రజలు సిద్ధంగా లేరు అనేది ప్రతిపక్షాలు.
ఇప్పుడు సిద్ధం పెట్టినందువల్ల సిద్ధం పెట్టినందువల్ల నిన్ను కానీ ప్రజలను కానీ మేము మోసం చేస్తున్నామమ్మా?
ఎవరు అది కాదమ్మా,
ఎవరిని మోసం చేయట్లేదమ్మా. మేము అడుగుతున్నాం, మా పార్టీ తరఫున ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాం కాబట్టి మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు మీడియా, కొంత పచ్చ మీడియా వాళ్ళు కొంతమంది, కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు వాళ్ళ మీద మన మీద దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా తిప్పికొట్టాలి కానీ దానికి మీరు సిద్ధమా అని మా కార్యకర్తలను మోటివేట్ చేసుకునే దానికే మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నామమ్మా. అంతేగాని
కాదు, ఒక విషయాన్ని ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి చెప్పిన వ్యక్తులు ఒకసారి ప్రజలకి వెళ్తే వెళ్ళి అడిగితే తెలుస్తుంది. ప్రజల దగ్గరికి గ్రామాలకి పోయి వాళ్ళని అడిగితే అది తెలుస్తుంది. మైకిల ముందు ఈ టీవీల ముందు కూర్చొని మాట్లాడి మాట్లాడే కంటే డైరెక్ట్గా క్షేత్రస్థాయికి పోయి ఆ క్షేత్రంలో నా ప్రజలతో మాట్లాడి మమేకమైతే అప్పుడు వాస్తవాలు ఏంటో తెలుస్తాయి. ఇవాళ చెప్పినవన్నీ కూడా
సార్, ఎంతవరకు మీ ప్రత్యర్థి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మీ మీ లిస్ట్ లో షర్మిల కూడా యాడ్ అయ్యారంటే ఏం చెప్తారు సార్?
కాలేదు. కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో, బీజేపీ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎన్ని శాతం ఓట్లు ఉన్నాయి గత రెండు ఎలక్షన్ల నుంచి చూసాం. మేము కాంగ్రెస్ పార్టీగానే చూస్తాం కానీ అందులో పార్టీ అధ్యక్షుడు ఎవరా ఈ రాష్ట్రంలో అనే దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓకే,
రాష్ట్రంలో పది చాలా పార్టీలు ఉన్నాయి.
కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఉంది.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, లోక్సత్తా ఉంది, లోక్సత్తా ఉంది, అన్ని పార్టీలు, బహుజన్ పార్టీ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి. దానికేముంది, ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ మాట్లాడతారు, అందరూ మాట్లాడతారు. కానీ రాష్ట్రానికి ఏ పార్టీ ఏం చేసింది, రాష్ట్రానికి ఏ నాయకుడు ఏం చేశాడు, ఆయన హయాంలో ఏం చేశారు అనేది మన ముఖ్యం. ఇప్పుడు చేసింది ఒక్క విషయాన్ని రేపు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒకే విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
ఏ పార్టీ అన్యాయం చేసింది?
ఓ పక్క వచ్చి పెత్తందారీ వ్యవస్థ, ఒక వచ్చి సామాన్యుడి తాలూకా సంక్షేమం, అటు చంద్రబాబు నాయుడు తాలూకా పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసిన పరిపాలన, ఇటు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పాలన, దానికి బేరీజు వేసుకుని అడగమంటున్నాం.
అందులో అది అంతే తప్ప ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మాయ చేయలేదు, ఎవరిని దగా చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పలేదు, వస్తే నిరుద్యోగం గుర్తిస్తారని చెప్పలేదు, లేదు లేదు మహిళలకు వచ్చి వడ్డీ మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయలేదు. మా మా ముఖ్యమంత్రి చెప్పారు, ఎవరైతే డ్వాక్రా మహిళలు వచ్చి దాచుకున్న డబ్బు ఉందో నాలుగు నాలుగు దఫాల్లో వారికి ఉన్న బ్యాంకులో అప్పులంతా ఇస్తామన్నా నిన్న రోజున నాలుగో దఫా ఇచ్చాం. అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, రెండు వేల నుంచి మనం ఒకటో తారీఖు నాడు మూడు వేలు పెన్షన్ ఇచ్చాం. ఇది అవునా కాదా? ఎక్కడైనా మోసం చేసామా? లేదు ఎక్కడైనా మభ్య పెట్టామా? ఎక్కడైనా ఇచ్చేసామా? ఏదైనా మా మా మేము చేసింది మా ముఖ్యమంత్రి చెప్పిందే చేస్తారు, చేసిందే చెప్తారు.
సార్, మద్యపాన నిషేధం చేస్తా కానీ ఎలక్షన్కి వెళ్ళన్నారు అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు సార్.
ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి మేము చెప్పామా? చూమెట్టు ఎక్కడ చెప్పాం?
ఎలక్షన్లో నియంత్రణ చేస్తాము అని చెప్పారు.
చూమెట్టు ఎప్పుడు మద్యపాన్ని దశల వారీ నియంత్రణ చేస్తామని చెప్పాం, దశల వారీ చేస్తామని చెప్పాం. అందుకని మేము వచ్చి ఎలక్షన్కి వెళ్తామని చెప్పాము. ఎందుకని నీ మాటలు తప్పు కదా, అది ఇంత మంచిలో చెప్పడం.
మీ మీద ఆరోపణలు చేస్తున్నారు.
ఆరోపణలు చేయడం ఏం పోయింది?
ఆరోపణలు వంద చేస్తారు.
ఎవరైనా చెప్తారు. ఓ రోడ్డు మీద వెళ్తుంటే ఒకరు వెళ్ళిపోతుంటే ఎంతమంది అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, ఓ అంటారు, జై పెడతారు, చీ పెడతారు. ఆ జైకి మేము వచ్చి పొంగిపోము, చీకి మేము వచ్చి బాధపడం. మాకు అల్టిమేట్గా మేము ఆన్సరబుల్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, వాళ్ళకి మేము అవుతాం.
ఉంది ఇది
ఏమి ఏమి ఏమంత ఏమంతరం ఏముండవు, అన్నీ ఉంటాయి.
ఏం లేదమ్మా, అన్ని ఏర్పాట్లు ఇక్కడ పోలీసు అధికారులను పిలిచి కూడా మాట్లాడటం జరిగింది. ట్రాఫిక్ ఎటు రెగ్యులర్ ట్రాఫిక్లో ప్రయాణికులకు కానీ వేరే దూర ప్రాంతాలకు పోయే వాహనాలకు కానీ ఎటువంటి అంతరాయం లేకుండా ముందు నుంచే ట్రాఫిక్ డైవర్ట్ చేసే అవకాశాలు చూసుకొని ఏ పక్కకు పోయే ట్రాఫిక్ని ఆ పక్క డైవర్ట్ చేసి ఏర్పాటు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పడం జరిగింది.
రహదారులు మా ఆపింత పరిస్థితి లేదు.
ఇప్పుడు పోస్టర్ ఓపెనింగ్
చిన్న పోస్టులు పెట్టుకోవాలి, ఎంత పోస్టులు పెడతారు?
పోస్టర్ పోస్టర్ లాంచింగ్
చిన్న పోస్ట్ పెడితే ఎక్కడ పట్టుకుంటావు?
పోస్టర్ ఓపెనింగ్ తర్వాత సాంగ్ ఓపెనింగ్ ఉంది.
ఇలా పట్టుకో, గారు ఫోటో
ఇంత పెద్ద పెడితే
అలా పట్టుకో, అలా పట్టుకో ఉండకూడదు, చిన్న ఉండాలి.
సాంగ్.
మనం అనుకున్నట్టు
కూర్చో కూర్చో, కుర్చీ ఎదురు.
ఈ బహిరంగ సభ
అప్పుడే కుర్చీ లాగి
కార్యకర్తలను ఏ విధంగా సమాయత్తం చేయాలో, దాని కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి అని ఒక సందేశం ఇచ్చే కార్యక్రమానికి ఈ ప్రోగ్రాం పెట్టాం.
ఇది జోకేస్తాను.
దానికి ఒక సాంగ్ కూడా మా పార్టీ ప్రిపేర్ చేశారు. దాన్ని లాంచ్ చేసే కార్యక్రమం.